మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి.
Hi friends, welcome to IndurTech World. So friends, ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదా మనం వీడియో చేసుకొని. ఒక టూ మంత్స్ నుంచి అనుకుంటున్నాం మంచి వీడియో చేయాలి చేయాలి మంచి వీడియోతో కంబ్యాక్ ఇవ్వాలి మనం అని చెప్పి అనుకుంటూనే ఉన్నాం. బట్ కొన్ని ఇష్యూస్ వల్ల చేయలేకపోయాం. బట్ ఫైనల్గా ఆ రోజైతే వచ్చేసింది. సో ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా. సో మన వీడియో వచ్చేసి జానకంపేట్ గూడ్స్ షెడ్కి సంబంధించిన వీడియో. సో చాలామంది అయితే అడిగారు పర్సనల్గా ఈ వీడియో చేయమని చెప్పి. సో ఇది ఇది ఎందుకు అంత మెయిన్ వీడియో, ఎందుకంటే అందరూ ఎందుకు ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారంటే, సో దీని మీదే మనకు నిజామాబాద్లో ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ప్లాట్ఫామ్స్కి సంబంధించిన కన్స్ట్రక్షన్, సో అది దీని మీద డిపెండ్ అయి ఉంది. మీకు తెలుసు కదా, ఇక్కడ గూడ్స్ షెడ్ కంప్లీట్ అయిపోతే అక్కడ ఉన్నటువంటి గూడ్స్ రైళ్ళన్నింటినీ ఇక్కడికి పంపించేసి అక్కడ మనకు ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ప్లాట్ఫామ్స్ నిజామాబాద్లో కన్స్ట్రక్షన్ మొదలు పెడతారని చెప్పి మీకు నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా. సో అదనమాట. సో ఫైనల్గా మరి ఇక్కడ ఎంతవరకు వచ్చింది వర్క్, గూడ్స్ షెడ్కి సంబంధించిన వర్క్ ఎంతవరకు వచ్చిందని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను వీడియోలో. సో వీడియో చివరి వరకు చూడండి, కొంచెం లెంత్గా ఉంటుంది వీడియో, ఎందుకంటే మొత్తం మీద తిరిగి నేను ఇక్కడ స్టేషన్ మాస్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. సో ఆయనతో మాట్లాడి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని మీకు ఈ వీడియోలో అయితే చెప్ప చెప్పడం జరుగుతుంది. సో మనకి ఇప్పుడు లెవెన్ ఫార్టీ అవుతుంది. సో మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మనకు స్టేషన్ బిల్డింగ్ ఉంది కదా.
ఇంకా ఆలస్యం చేయకుండా మనం స్టేషన్ బిల్డింగ్లోంచి బయటకు వెళ్ళిపోదాం. ఇదే మనకు మెయిన్ స్టేషన్ బిల్డింగ్ అనమాట. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ స్టేషన్ మాస్టర్ గారి రూమ్ ఉంటుంది. అలాగే అక్కడ టికెట్స్ ఇష్యూ చేసే కౌంటర్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకా బయటకు వచ్చేద్దాం మనం. సో ఫైనల్గా బయటకు అయితే వచ్చేసాం. ఇక్కడ మీరు చూడొచ్చు గూడ్స్ షెడ్కి సంబంధించినటువంటి రైల్వే ట్రాక్ ఇది. సో ఆల్మోస్ట్ ట్రాక్ అయితే కంప్లీట్ అయినట్టే అనిపిస్తుంది మనకి. సో ముందుకెళ్ళైతే చూద్దాం. సో ఆ చివరి వరకు కూడా ట్రాక్ మొత్తం వేసినట్టుగా అనిపిస్తుంది కదా. చూద్దాం ముందు ముందు మనం ముందుకెళ్ళి ఇంకా ఎక్కడైనా వర్క్ పెండింగ్ ఉందేమో, ఇంకెంత వర్క్ జరిగిందో అదంతా తిరిగి అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ వర్కర్స్ అయితే ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు. మనకు లెఫ్ట్ సైడ్ చూడొచ్చు. సో ఇది స్టేషన్ బిల్డింగ్, జానకంపేట్ జంక్షన్ అని కనిపిస్తుంది కదా. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట జానకంపేట స్టేషన్కి. మీరంతా చూడొచ్చు, లారీస్ అన్నీ వచ్చి ఆగున్నాయి.
కొంచెం ముందుకెళ్ళైతే చూద్దాం ఒకసారి. ట్రాక్ అయితే నా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టుగానే అనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయినట్టుగానే ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి ఈ ఏరియా అంతా కూడా ఈ మొరం అదంతా దాంతోపాటు చదును చేశారు. I think నేను ఏమనుకున్నా అంటే చూసిన వెంటనే మేబీ ఇంకా కొత్త ట్రాక్స్ ఏమైనా వేస్తారేమో అని నాకు డౌట్ వచ్చింది. ఇంతగా ఇంత ప్లేస్ మనకు గూడ్స్ షెడ్ కోసం చేశారు కాబట్టి, మంచిగా అంటే క్లీన్ చేసి పెట్టారు కాబట్టి కొత్త ట్రాక్స్ ఏమైనా వేస్తారేమో, ఇంకొక టూ త్రీ ట్రాక్స్ ట్రాక్స్ ఏమైనా వేస్తారేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. ఈ నా నాకు వచ్చిన డౌట్స్ అన్ని స్టేషన్ మాస్టర్ గారిని అడిగి తెలుసుకోవడం జరిగింది. అవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. అలాగే కొత్త ప్లాట్ఫామ్స్ ఏమైనా వస్తాయా, ఫ్యూచర్లో ఇంకేమైనా డెవలప్మెంట్స్ వర్క్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా, అవన్నీ నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. నేను చెప్పేది అదే మెయిన్గా. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి అనుకోకండి, ఇన్ఫర్మేషన్ కూడా అలాగే ఉంటుంది. వీడియో పెద్దగా ఉంది కాబట్టి ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కువగానే ఇస్తాను నేను ఈ వీడియోలో. సో మనం అటు సైడ్ వేసే అటు సైడ్ ఒకసారి వెళ్ళేసి చూద్దాం. చాలా ప్లేస్ ఉంది ఇక్కడ మనకు జానకంపేటలో. మనం బయట నుంచి చూస్తాం మెయిన్గా జానకంపేట రైల్వే స్టేషన్ని మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు చూస్తాం, అంతేగాని మనకు దీనికి అసలు నిజం చెప్పాలంటే జానకంపేట రైల్వే స్టేషన్కి అసలు సరైన దారి కూడా లేదు, సరైన రోడ్డు కూడా లేదు. మనకు మెయిన్ నిజామాబాద్ బోధన్ రోడ్ నుంచి రా లోపలికి రావాలి, చాలా ఒక one kilometre one and half kilometre లోపలికి, అది కూడా మట్టి రోడ్డే ఉంటుంది మొత్తం. అందులోంచి వస్తే మనకు ఈ స్టేషన్ కనిపిస్తుంది. రావడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో అదంతా నేను చెప్తాను మీకు వీడియోలో. సో మీరు చూడొచ్చు, ట్రాక్ అయితే ఆల్మోస్ట్ అక్కడ చివరి వరకు ఎండ్ వరకు మనకు కంప్లీట్ అయినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇంకా వర్క్ వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. ఏం వర్క్ జరుగుతుందో నేను చెప్తాను మీకు.
మీరు ఇదంతా చూడొచ్చు, అక్కడి వరకు ఆ చెట్ల వరకు కూడా అక్కడ గోడ కనిపిస్తుంది కదా మీకు, అదంతా స్టేషన్కి సంబంధించిన అంటే రైల్వేకి సంబంధించిన ల్యాండే అనమాట. సో చాలా ప్లేస్ ఉంది జానకంపేటలో. సో ఇదంతా నాకు ఇది చూడగానే గుర్తొచ్చింది, ఫ్యూచర్లో ఇది ఇంకేమైనా ప్లాట్ఫామ్స్ కానీ ఇంకేమైనా డెవలప్మెంట్ వర్క్స్ కానీ చేయడానికి ఛాన్స్ ఉంది కదా మనకి ఇక్కడ. సో చేసే అవకాశం ఏమైనా ఉందా అని చెప్పి నేను స్టేషన్ మాస్టర్ని అడగడం జరిగింది. సో ఆయన అన్నీ క్లియర్గా చెప్పారు నాకు, అవన్నీ నేను చెప్తాను. ముందుగా మనకు ఈ గూడ్స్ షెడ్కి సంబంధించినటువంటి ఈ పనుల గురించి అయితే మనం మాట్లాడుకుందాం, తర్వాత దాని గురించి మీకు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆల్మోస్ట్ మనకు చివరి వరకు కూడా రైల్వే ట్రాక్ కంప్లీట్ అయింది, మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా ప్లేసెస్ అయితే వీళ్ళు గూడ్స్ ట్రైన్స్ కోసం వీటి కోసం చదువులు చేసినట్టున్నారు. మేబీ ఇక్కడ ఇంకేమైనా డెవలప్మెంట్ వర్క్స్, ఇంకేమైనా ప్లాట్ఫామ్స్ కానీ ఇంకేమైనా కన్స్ట్రక్షన్ చేసే ఆలోచన ఏమైనా ఉందేమో మరి, అందుకోసం ఇదంతా వాళ్ళు ఇదంతా ల్యాండ్ అంతా వాళ్ళు చదును చేశారేమో, నాకు అదే డౌట్గా ఉంది. అదంతా కనుక్కొని అయితే మీకు అందరికీ మీ అందరికీ అయితే చెప్పడం జరుగుతుంది వీడియోలో. సో ఇంకా ముందుకెళ్ళైతే చూద్దాం మనకు ట్రాక్ మొత్తం కంప్లీట్ అయిందా లేదా. ఓన్లీ ఒకటే ట్రాక్ వేశారు, మళ్ళీ ఇంకేమైనా కొత్త ట్రాక్స్ ఏమైనా వేస్తారా? ఎందుకంటే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ స్టేషన్లో చాలా వరకు ల్యాండ్ వీళ్ళు చదును చేశారు. ఓన్లీ ఒక సింగిల్ ట్రాక్ వేసేది ఉంటే ఇంత ల్యాండ్ చదును చేయాల్సిన అవసరం లేదు కదా. ఆ ట్రాక్ వరకు మాత్రమే ఆ ల్యాండ్ క్లియర్ చేస్తే సరిపోతుంది. బట్ అలా కాకుండా ఈ స్టేషన్లో చాలా వరకు మనకు అక్కడ చివరిలో ఒక గోడ కనిపిస్తుంది చూసారా. సో మనకు మీ స్టేషన్లో మెయిన్గా రైల్వే వాళ్ళ డిప్ రైల్వే వాళ్ళ యొక్క ల్యాండ్ ఇంతవరకు ఉందని చెప్పి వాళ్ళు గోడలు కడతారు కదా, గోడ ఉంటుంది మనకు రాళ్ళతో కట్టింది ఉంటుంది కదా. సో ఆ గోడ వరకు కూడా వీళ్ళు ల్యాండ్ అంతా క్లియర్ చేశారనమాట. సో ఒక ఒక ట్రాక్ వేయడానికి ఈ ల్యాండ్ అంతా క్లియర్ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు కదా. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక్క ట్రాక్ మాత్రమే కన్స్ట్రక్షన్ జరగట్లేదు, ఇంకా కొత్త ట్రాక్స్ రాబోతున్నాయి, కొత్త ప్లాట్ఫామ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంది, అందుకోసమే ల్యాండ్ అంతా వీళ్ళు చదును చేశారు అని అర్థమవుతుంది కదా. సో ఇక్కడ ల్యాండ్ చూడొచ్చు ఎంతవరకు ఉందో. ఇదంతా నేను జూమ్ చేసి చూపించాను, చాలా వరకు ఉంది, చాలా ల్యాండ్ ఉంది. సో అదంతా కనిపించడానికి మీకు కొంచెం జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. ఆల్మోస్ట్ వీళ్ళు చదును చేసిన ప్లేస్లోనే ఒక ఈజీగా టూ త్రీ ట్రాక్స్ అయితే ఈజీగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయొచ్చు.
సరే, ప్రజెంట్ అయితే మనం ఈ గూడ్స్ షెడ్కి సంబంధించిన ఈ ట్రాక్ గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత అవన్నీ నేను స్టేషన్ మాస్టర్ని అడిగితే నీకు మీకు అంతా చెప్తాను. ఈ ల్యాండ్ అంతా ఎందుకు చదును చేశారు, ప్లాట్ఫామ్స్ రాబోతున్నాయా, లేదంటే ఇంకేమైనా డెవలప్మెంట్ వర్క్స్ చేయబోతున్నారా, ఇంకేమైనా ఇక్కడైనా ఏదైనా ఇంకా కన్స్ట్రక్షన్ ఏమైనా జరగబోతుందా, కొత్త స్టేషన్ బిల్డింగ్ కానీ మిగతా ఏమైనా కన్స్ట్రక్షన్ చేయబోతున్నారా, వాటన్నిటి గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. సో మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత ల్యాండ్ ఉందో. సో మనం మెయిన్గా ఇలా ట్రైన్లో వెళ్తున్నప్పుడు మనం ఈ జానకంపేట స్టేషన్ చూస్తూ ఉంటాం. సో మనకు పెద్దగా కనిపించదు ఇక్కడ ల్యాండ్ అనేది, తక్కువ, చాలా తక్కువ ల్యాండ్ ఉంది కదా అను అనుకుంటూ ఉంటాం. బట్ నేను ఇక్కడ స్టేషన్ లోపలికి వచ్చి ఇటు సైడ్ వచ్చి చూస్తుంటే మనకు నిజామాబాద్లో కూడా యాజ్ ఆఫ్ now అంత ల్యాండ్ లేదు. అంటే నిజామాబాద్లో ప్లాట్ఫామ్స్ రావడం వల్ల, కొత్త బిల్డింగ్స్ రావడం వల్ల ల్యాండ్ అంతా తగ్గిపోయింది. నిజామాబాద్లో అంతకుముందు నిజామాబాద్లో మీటర్ గేజ్ రైల్వే లైన్ అదంతా ఉన్నప్పుడు అక్కడ మనకు పిట్ లైన్స్ కానీ బెర్త్ లైన్స్ కానీ చాలా ఉండేవి, ఆయిల్ డిపోస్ కానీ ఆ ల్యాండ్లోనే ఉండేవి. కొత్తగా ల్యాండ్ అయితే తీసుకోలేదు కానీ నిజామాబాద్ సంబంధించిన ఆ గూడ్స్ యార్డ్కి సంబంధించిన పక్కన ఆ ల్యాండ్లోనే అవన్నీ ఉండేవి. బట్ తర్వాత మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్కి మార్చే టైంలో అదంతా అవన్నీ వెళ్ళిపోయాయి అన్నమాట. ఇక్కడ నుంచి తీసేసి చాలా వరకు వారిని తరలించడం జరిగింది వేరే వేరే స్టేషన్లకి. సో దానివల్ల నిజామాబాద్ స్టేషన్ చాలా నష్టపోయింది. ప్రజెంట్ అక్కడ కొత్త బిల్డింగ్స్ కట్టడం వల్ల అక్కడ ల్యాండ్ అనేది చాలా తగ్గి తగ్గిపోయిందనమాట. ఫ్యూచర్లో అక్కడ పిట్ లైన్ రావడానికి కూడా కొంచెం ఇబ్బంది అయ్యే అవకా అవకాశం అయితే ఉంది. కానీ నాకు ఇక్కడ జానకంపేట వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఇదంతా ల్యాండ్ చూసిన తర్వాత, సో ఇంత ల్యాండ్ ఉంది కదా, నిజామాబాద్లో పిట్ లైన్ కోసం ల్యాండ్ లేదు అని బాధపడాల్సిన అవసరం ఏముంది? నిజామాబాద్ నుంచి జానకంపేట జస్ట్ సెవెన్ కిలోమీటర్సే కదా. సో జానకంపేటలో ఇంత ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడ పిట్ లైన్ కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది కదా అని నాకు అనిపించింది. ఎందుకంటే నిజామాబాద్ మీద పిట్ లైన్ నిజామాబాద్లో పిట్ లైన్ కట్టి ప్లాట్ఫామ్స్ కట్టి ఇంకక్కడ నిజామాబాద్ స్టేషన్లో ఇంకా రద్దీని పెంచేయాల్సిన అవసరం ఏముంది? ఆ పిట్ లైన్ ఏదో జానకంపేటలో ఇంత ప్లేస్ ఉంది కాబట్టి జానకంపేటలోనే కన్స్ట్రక్షన్ చేస్తే ఇన్ ఫ్యూచర్లో Bodhan Bidar railway line complete అయినా కూడా ఇక్కడ జానకంపేటలో పిట్ లైన్ కనుక ఉంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నిజామాబాద్ నుంచి జానకంపేట జస్ట్ సెవెన్ కిలోమీటర్స్. ఫ్యూచర్లో నిజామాబాద్ నుంచి కొత్త ట్రైన్ స్టార్ట్ చేయాలన్నా కూడా మెయింటెనెన్స్ ఎక్కడ చేస్తారని చెప్పి ఒక డౌట్ ఉంటుంది కదా. సో జానకంపేటలో పిట్ లైన్ ఉంటే ఒక సెవెన్ కిలోమీటర్స్ ముందుకు వచ్చి మెయింటెనెన్స్ చేయించుకొని, ప్రైమరీ మెయింటెనెన్స్ అది చేయించుకొని మళ్ళీ నిజామాబాద్ నుంచి ట్రైన్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా. అలాగే Bodhan Bidar railway line complete అయినా కూడా నిజామాబాద్ నుంచి కానీ బోధన్ నుంచి కానీ కొత్త ట్రైన్ స్టార్ట్ చేయాలనుకుంటే జానకంపేటకు వచ్చి ఈ రిపేర్స్ కానీ మిగతా అన్ని మెయింటెనెన్స్ అంతా చేసుకొని, ఈ సర్వీసింగ్ కానీ మిగతా అన్ని చేసుకొని, సో బోధన్ నుంచి కానీ నిజామాబాద్ నుంచి కొత్త ట్రైన్ స్టార్ట్ అవ్వచ్చు కదా. ఇప్పుడు నిజామాబాద్ మీదో బోధన్ మీదో బర్డెన్ పెంచడం కంటే జానకంపేట లాంటి చిన్న స్టేషన్స్లో ల్యాండ్ని యూటిలైజ్ చేసుకొని పిట్ లైన్ కన్స్ట్రక్షన్ చేస్తే ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు నిజామాబాద్లో ప్లాట్ఫామ్స్ ఖాళీగా ఉండట్లేదని చెప్పి రాయలసీమ ట్రైన్ని ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి బోధన్కి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు ఏదో సర్వీసింగ్ ఏదో చేసుకుంటున్నారు, మామూలుగా మెయింటెనెన్స్ ఏదో చేసి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ నిజామాబాద్ నుంచి తిరుపతికి నడుపుతున్నారు. అవసరం ఏముంది అంత దూరం తీసుకెళ్ళి వాళ్ళకు, రైల్వే వాళ్ళకి బర్డెనే కదా అది. అదే ఒక సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న జానకంపేటలో మీరు పిట్ లైన్ కన్స్ట్రక్షన్ చేస్తే ఫ్యూచర్లో ఏమైనా కొత్త ట్రైన్ స్టార్ట్ చేయాలన్నా కూడా వాటికి మెయింటెనెన్స్ అంతా ఇక్కడే చేసుకోవచ్చు. ఒక సెవెన్ కిలోమీటర్ ముందుకొచ్చి జానకంపేటలో మెయింటెనెన్స్ అంతా చేసుకొని ప్రైమరీ మెయింటెనెన్స్ చేసుకొని మళ్ళీ నిజామాబాద్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు ట్రైను. ఇప్పుడు జానకంపేట అనేది చాలా చిన్న స్టేషను, ఇక్కడ మామూలుగా ప్యాసింజర్ ట్రైన్స్ నడుస్తాయి, అవునా? ఇక్కడ మామూలుగా ఒక ఒక రెండు లేదా మూడు ప్లాట్ఫామ్స్ ఉంటే చాలు, ఇంక అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇంకో పది ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ఒక ఈ రెండు మూడు ప్లాట్ఫామ్స్ సరిపోతాయి. అప్పుడు పెరిగిన జనాభాకు తగ్గట్టు కూడా ఈ రెండు మూడు ప్లాట్ఫామ్స్ సరిపోతాయి, కొత్తగా కట్టాల్సిన అవసరం లేదు, అవునా కదా? చాలా స్టేషన్లు ఇప్పుడు రెండు ప్లాట్ఫామ్స్ తోటే, ఇప్పుడు డిచ్పల్లి ఎన్ని ఎన్నేళ్ళ నుంచి ఉంది, అక్కడ ప్రజెంట్ ఒకటే ప్లాట్ఫామ్ ఉంది, నడవట్లేదా? జానకంపేటలో అయితే జానకంపేట నుంచి నిజామాబాద్కి సెవెన్ సెవెన్ కిలోమీటర్సే కాబట్టి ఇక్కడ ఎక్కే వాళ్ళు కూడా ఎవరు ఉండరు ప్యాసింజర్స్, ఆల్మోస్ట్ అంతా నిజామాబాద్కి వెళ్ళిపోతారు, నిజామాబాద్లోనే ఎక్కుతారు. ఇక్కడ మనకు కొత్తగా ట్రైన్స్ ఆగవు కాబట్టి ఓన్లీ ప్యాసింజర్ ట్రైన్స్ ఆగుతాయి కాబట్టి ఇక్కడ ఎక్కే వాళ్ళు కూడా ఉండరు. సో ఇలాంటి స్టేషన్స్లో ఇంత ల్యాండ్ ఉన్నప్పుడు యూటిలైజ్ చేసుకోవచ్చు కదా. ఇక్కడే పిట్ లైన్ కట్టేస్తే అటు నిజామాబాద్ లాంటి సిటీస్ మీద కానీ ఇటు బోధన్ లాంటి టౌన్స్ మీద కానీ ఆ స్టేషన్స్ మీద కానీ బర్డెన్ తగ్గిపోతుంది కదా. ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ని యూటిలైజ్ చేసుకొని ఇక్కడ పిట్ లైన్ కన్స్ట్రక్షన్ చేస్తే నిజామాబాద్లో ల్యాండ్ లేదు, నిజామాబాద్లో ఎక్కడ కడతారు పిట్ లైన్ అనే వాళ్ళందరికీ ఇక్కడ జానకంపేట ల్యాండ్ చూపించి ఇక్కడ ఉంది కదా మాకు ల్యాండ్, ఇక్కడ కట్టండి అని చూపించవచ్చు కదా. ఎంత బాగుంటుంది ఇక్కడ ల్యాండ్, ఇక్కడ పిట్ లైన్ కడితే. జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న స్టేషన్ కాబట్టే ఇక్కడ గూడ్స్ షెడ్ కడుతున్నారు. ఇక్కడ ఇంత ల్యాండ్ ఉంది కాబట్టే నిజామాబాద్లో గూడ్స్ షెడ్కి ఇబ్బంది అవుతుంది, ప్లాట్ఫామ్స్కి ప్లాట్ఫామ్స్ సరిపోవట్లేదు, ప్లాట్ఫామ్స్ మీద ట్రాఫిక్ ఎక్కువైపోయింది అనే కదా జానకంపేట ఇంత ల్యాండ్ ఉంది కాబట్టే కదా ఇక్కడ గూడ్స్ షెడ్ కడుతున్నారు. అదే పిట్ లైన్ కూడా ఇక్కడే ఇంత ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడ పిట్ లైన్ కడితే నెంబర్ ఆఫ్ ట్రైన్స్ మనం నిజామాబాద్ నుంచి కానీ బోధన్ నుంచి కానీ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇక్కడున్న ల్యాండ్కి ఒక రెండు మూడు ప్లాట్ఫామ్స్ కట్టేస్తే ఈజీగా ఇంకో రెండు మూడు పిట్ లైన్స్ కట్టుకోవచ్చు. అంత ల్యాండ్ ఉంది ఇక్కడ, చాలా ల్యాండ్ ఉంది. మనకు నిజామాబాద్లో, నిజామాబాద్ పెద్ద స్టేషన్ కాబట్టి అక్కడ ల్యాండ్ సరిపోవట్లేదు. నిజామాబాద్ నిజం చెప్పాలంటే నిజామాబాద్ మనకు తెలంగాణలోనే మూడో పెద్ద స్టేషన్. ఇన్ ఫ్యూచర్లో మనకు కోచ్ డిపో లాంటివి వచ్చినా కూడా Janakampet is the best choice. Nizamabad కంటే, బోధన్ కంటే కూడా కోచ్ డిపో కానీ నిజామాబాద్కి శాంక్షన్ అయితే డెఫినెట్గా జానకంపేట అనేది బెస్ట్ చాయిస్ అని చెప్తాను నేనైతే. మనకి ఇంత ల్యాండ్ ఉన్న స్టేషన్ అయితే నాకు తెలిసి నిజామాబాద్ చుట్టుపక్కల ఏదీ లేదు. మనకు డిచ్పల్లిలో కూడా ల్యాండ్ లేదు. డిచ్పల్లిలో కూడా చాలా వరకు ల్యాండ్ తక్కువే ఉంది మీరు చూసుకున్నట్టయితే. ఇటు మనకు రోడ్ సైడ్ ఉంది కానీ అదంతా మనం బిల్డింగ్ పక్కన ఉంటుంది, మళ్ళీ అది ఎంత ఇప్పుడు ఇబ్బంది అవుతుంది ఫ్యూచర్లో. సో ఫ్యూచర్లో కనుక నిజామాబాద్కి పిట్ లైన్ కనుక కోచ్ డిపో కనుక శాంక్షన్ అయితే డెఫినెట్గా వాళ్ళు కన్సిడర్ చేసేది జానకంపేట స్టేషన్ మాత్రమే. ఎందుకంటే మీరు ఇప్పుడు చూడొచ్చు, గూడ్స్ షెడ్ కట్టాలంటే చాలామంది డిచ్పల్లిలో కడుతున్నారు, డిచ్పల్లిలో చేస్తున్నారు అన్నారు. డిచ్పల్లిలో ల్యాండ్ లేదు. సో వాళ్ళు మెయిన్గా గూడ్స్ షెడ్ కడుతుంది ఎక్కడ? జానకంపేటలోనే కదా. సో జానకంపేటలో ఎందుకు కడుతున్నారు? ఇంత ల్యాండ్ ఉంది కాబట్టే కదా, అవునా కదా? సో ఫ్యూచర్లో కూడా కోచ్ డిపో అంటే చాలామందికి అనిపించవచ్చు, కోచ్ డిపో ఏంటి పిట్లైనే లేదు మనకి, కోచ్ డిపో దాకా ఎందుకు అంతగా అంత అన్ని ఆశలు పెట్టుకోవడం ఎందుకు. నేను ఒకటి చెప్తాను వినండి. ఇప్పుడు ఎస్సీఆర్ జోన్ ఉంది కదా, సౌత్ సెంట్రల్ రైల్వే జోన్, అందులోంచి విశాఖ రైల్వే జోన్ కనుక విడిపోయిందంటే ఎస్సీఆర్ జోన్ పరిధిలో ఓన్లీ తెలంగాణ ఏరియా మాత్రమే ఉంటుంది. సో తెలంగాణ ఏరియా ఉంటే డెఫినెట్గా హైదరాబాద్, ఈ కాజీపేట్ ఈ స్టేషన్ల తర్వాత మూడో అతిపెద్ద స్టేషన్ నిజామాబాద్ కాబట్టి డెఫినెట్గా మనకి నిజామాబాద్కి పిట్ లైన్ కానీ ఈ కోచ్ డిపో కానీ ఇలాంటివి చాలా వచ్చే అవకాశం ఉంటుంది. సో నిజామాబాద్లో స్టేషన్లో ల్యాండ్ లేదని చెప్పేసి బా బాధపడాల్సిన అవసరమే లేదు. జానకంపేటలో చాలా ల్యాండ్ ఉంది, చాలా యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఈ డౌట్స్ అన్నిటికీ నేను స్టేషన్ మాస్టర్ని అయితే అడగడం జరిగింది. సో మెయిన్గా ఇక్కడ గూడ్స్ షెడ్కి సంబంధించి నేను అడిగాను, ఇదంతా చాలా వరకు ల్యాండ్ ఇలా చదును చేశారు కదా, సో దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోబోతున్నారు, ఇంకా కొత్త ట్రాక్స్ ఏమైనా వేయబోతున్నారా, కొత్తగా ఇంకేమైనా ప్లాట్ఫామ్స్ ఏమైనా కట్టబోతున్నారా అని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే యాజ్ ఆఫ్ now వాళ్ళకు వచ్చిన రైల్వే డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకు వచ్చిన ఆదేశాల ప్రకారం ఇక్కడ సింగిల్ ట్రాక్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్నారంట. సో మిగతా ల్యాండ్ ఎందుకు చదును చేశారు నేను అడగడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే సో మిగతా ల్యాండ్ అనేది లారీస్ని పార్క్ చేయడానికి ఉపయోగించుకుంటాం మేమని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ట్రాక్ పక్కన మనకు ట్రాక్ మీద గూడ్స్ షెడ్ ఆగితే దాని పక్కనే లారీస్ పార్క్ చేసి అందులోంచి లోడింగ్ అన్లోడింగ్ చేస్తుంటాయి కదా, సో దాని పర్పస్లో ఆ ల్యాండ్ అంతా చదును చేయడం జరిగింది అని చెప్పడం జరిగింది.
సో ఇక్కడ ఇంకా చాలా ల్యాండ్ ఉంది కదా సార్, మరి దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోబోతున్నారు? ఫ్యూచర్లో ఏమైనా మనకు నిజామాబాద్కి పిట్ లైన్ శాంక్షన్ అయినా కూడా ఇక్కడ మనకు ల్యాండ్ నిజామాబాద్లో ల్యాండ్ లేదు, ఇక్కడ చాలా ల్యాండ్ ఉంది కదా, ఇక్కడ మెయిన్గా ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉందా, ఇక్కడ కన్సిడర్ చేస్తారంటే డెఫినెట్గా ఇప్పుడు గూడ్స్ షెడ్ వచ్చింది కూడా మనకు అందుకే ఇక్కడ ల్యాండ్ ఉంది, నిజామాబాద్ కంటే కూడా జానకంపేటలోనే ఎక్కువ ల్యాండ్ ఉంది ప్రజెంట్ అని చెప్పి మన గూడ్స్ షెడ్ కూడా ఇక్కడే ఇచ్చారు. చాలామంది డిచ్పల్లిలో గూడ్స్ షెడ్ కట్టాలని చెప్పి డిమాండ్ చేసినప్పటికీ కూడా అక్కడ ల్యాండ్ లేదు కాబట్టి ఇక్కడ జానకంపేటలో ల్యాండ్ ఉంది అనే ఉద్దేశంతోనే మనకి ఇక్కడ జానకంపేటలో గూడ్స్ షెడ్ శాంక్షన్ చేయడం జరిగింది అని స్టేషన్ మాస్టర్ చెప్పడం జరిగింది. సార్ ప్లాట్ఫామ్స్ ఏమైనా కట్టబోతున్నారా అని చెప్పి నేను ఆ విషయం కూడా అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే ప్రజెంట్ అయితే ప్లాట్ఫామ్స్ ఏమీ కట్టడం లేదు, యాజ్ అవుట్ ఆఫ్ మాకు వచ్చిన డెవలప్మెంట్ వర్క్ అంటే డెవలప్మెంట్ సంబంధించిన వర్క్ శాంక్షన్ అయిన దాని ప్రకారం చూసుకుంటే ఇక్కడ ప్లాట్ఫామ్స్ ఏమీ ప్రజెంట్ అయితే మాకు శాంక్షన్ అవ్వలేదు. ఇన్ ఫ్యూచర్లో డెఫినెట్గా డబ్లింగ్ వచ్చినప్పుడు డెఫినెట్గా ఇంకొక ఒకటి కానీ రెండు కానీ ప్లాట్ఫామ్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. డబ్లింగ్ టైంలో మేబీ పిట్ లైన్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఈ గూడ్ షెడ్ సంబంధించి మరి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టేనా, ఇంకేమైనా వర్క్ పెండింగ్గా ఉందా, ఎప్పటిలోపు ఈ గూడ్ షెడ్ ఓపెన్ చేస్తారని చెప్పి నేను అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ట్రాక్ పని అయితే ఇంకా కొంచెం పెండింగ్ ఉందంట. ఇక్కడ మీరు చూడొచ్చు, ట్రాక్ అనేది మెయిన్ లైన్కి ఇంకా కనెక్ట్ చేయలేదు. మీరు ఇక్కడ చూస్తే ట్రాక్ అనేది ఓన్లీ స్టేషన్ పక్కగా మాత్రమే వేసి మెయిన్ లైన్కి ఇంకా కనెక్షన్ అంటే కనెక్ట్ చేయలేదు. ఇక్కడ వరకు మాత్రమే ట్రాక్ కన్స్ట్రక్షన్ చేశారు. దీని నుంచి మనకు మెయిన్ లైన్కి కనెక్షన్ ఇవ్వాలి కదా, కనెక్ట్ చేయాలి కదా, అది ఇంకా చేయలేదు. ఎందుకు చేయలేదంటే సో ట్రాక్ కింది నుంచి ఈ సిగ్నల్కి సంబంధించినటువంటి కేబుల్స్ అయితే వేస్తున్నారంట. సో దానివల్ల ఆ ట్రాక్ కంప్లీషన్ ఇంకా పెండింగ్లో ఉంది. ఆ సిగ్నల్కి సంబంధించిన కేబుల్స్ అండర్ గ్రౌండ్ చేస్తున్నాం కాబట్టి ట్రాక్ అనేది మెయిన్ లైన్కి ఇంకా కనెక్ట్ చేయలేదు. ఆ సిగ్నల్కి సంబంధించిన కేబుల్స్ అంతా ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన వెంటనే ఈ యొక్క ట్రాక్ అనేది మేము మెయిన్ లైన్కి కన్స్ట్రక్షన్ మెయిన్ లైన్కి కనెక్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి ఇంకెంత టైం పడుతుంది అని నేను అడిగితే సో స్టేషన్ మాస్టర్ గారు చెప్పింది ఏంటంటే యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎండింగ్ లోపు మేము ఈ గూడ్స్ షెడ్ని కంప్లీట్ చేసి ట్రయల్ రన్ చేయాలైతే టార్గెట్గా పెట్టుకున్నాము. కానీ కొంచెం ఈ కేబుల్స్ సంబంధించినటువంటి ఈ సిగ్నలింగ్ కేబుల్స్కి సంబంధించినటువంటి వర్క్ డిలే అవ్వడం వల్ల ఈ ట్రాక్ కన్స్ట్రక్షన్ అనేది ఈ వర్క్ కూడా పెండింగ్ పడిపోయింది. సో అందువల్ల మేము అనుకున్న టార్గెట్ ప్రకారం చేయలేకపోయాము, ఈ రెండు వేల ఇరవై మూడు లోపు కంప్లీట్ చేయలేకపోయాము. ఈ జనవరి లోపు అనుకుంటున్నాము చేయాలని అని చెప్పి వాళ్ళు చెప్పారు. జనవరి లేదా ఫిబ్రవరి లోపు డెఫినెట్గా ఈ గూడ్స్ సంబంధించినటువంటి ట్రాక్ కంప్లీషన్ అంతా కంప్లీట్ చేసేసి డెఫినెట్గా ట్రయల్ రన్ అయితే చేయడానికైతే మేము టార్గెట్గా పెట్టుకున్నాము. మోస్ట్లీ ఫిబ్రవరి ఎండింగ్ లోపు, ఎంత వర్క్ డిలే అయినా కూడా ఫిబ్రవరి ఎండింగ్ లోపు అయితే ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసేసి గూడ్స్ ట్రైన్ని జాన్కంపేట నుంచి మొదలుపెట్టే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఆ దిశగా మేము పనిచేస్తున్నాము అని చెప్పి స్టేషన్ మాస్టర్ చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, సో వీడియో అయితే ఇదే అన్నమాట గూడ్స్ షెడ్కి సంబంధించినటువంటి వీడియో. సో ఆల్మోస్ట్ ఈ వీడియోలో నేను అంతా కవర్ చేశాను అయితే అనుకుంటున్నాను మీకున్న డౌట్స్ అన్నీ. పెద్ద వర్క్ ఏం లేదు ఇక్కడ, జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే వర్క్ పెండింగ్ ఉంది. ఆ ఫైవ్ పర్సెంట్ వర్క్ కూడా వీళ్ళు అంటే ఇంకేమైనా వర్క్ ఇంకేమైనా ఇంకా పెండింగ్ పడి ఇంకా అయితే ఏమైనా ఇష్యూస్ వల్ల డిలే అయినా కూడా ఫిబ్రవరి లోపు వర్క్ అయితే మేము కంప్లీట్ చేసేస్తామైతే వాళ్ళు చెప్తున్నారు. సో మోస్ట్లీ మనకు ఫిబ్రవరి లోపు ఈ గూడ్స్ షెడ్ గూడ్స్ షెడ్కి సంబంధించినటువంటి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి గూడ్స్ ట్రైన్ అయితే ఇక్కడ నుంచి మొదలుపెట్టే అవకాశం అయితే ఉంది. సో దాని తర్వాత ఇది అయిపోయిన వెంటనే మనకు నిజామాబాద్లో నాలుగు ఐదు ప్లాట్ఫామ్కి సంబంధించిన వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ నుంచి గూడ్స్ ట్రైన్ ఇక్కడికి షిఫ్ట్ అయిపోయిందంటే ఇంకా డెఫినెట్గా అక్కడ నాలుగైదు ప్లాట్ఫామ్కి సంబంధించిన వర్క్ అయితే మొదలు పెడతారు. ఆల్రెడీ అక్కడ మనకు ఆ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి మనకు టెండరింగ్ కూడా ఎప్పుడూ అయిపోయింది, చాలా ఇయర్స్ బ్యాకే. ఈ గూడ్స్ షెడ్ వర్క్ పెండింగ్ వల్ల అది పెండింగ్ ఉంది, కానీ లేదంటే ఇప్పటికే ఎప్పుడో స్టార్ట్ అయ్యేది. సో డెఫినెట్గా అది ఫిబ్రవరి తర్వాత స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది.
సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి అంటే నెక్స్ట్ మంత్లోనే మనకి ఈ జానకంపేట్ గూడ్స్ షెడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. డెఫినెట్గా ఈ ఫిబ్రవరి మంత్లోనే మనకి goods shed Jankampet goods shed అనేది అందుబాటులోకి రాబోతూ ఉంది. ఇది మనకు ఓపెన్ అయిన వెంటనే నిజామాబాద్లో ఉన్నటువంటి గూడ్స్ రైళ్ళన్నింటినీ జాన్కంపేట్కి పంపించేస్తారు. సో అక్కడ గూడ్స్ యార్డ్ అంతా ఖాళీ చేసేసి నాలుగు ఐదు ప్లాట్ఫామ్స్ కన్స్ట్రక్షన్ మొదలు పెడతారు. సో మోస్ట్లీ మనకు మార్చ్ మొదట్లో నిజామాబాద్లో fourth and fifth platform construction అయితే స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ వీడియో అయితే ఎంత గైస్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేశాను అయితే అనుకుంటున్నాను. సో వీడియో అయితే చాలా లెంతీగా ఉంది, ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ కూడా అంతా చెప్పాల్సింది ఉంది కాబట్టి. సో వీడియో అయితే చాలా ఎక్కువ అయిపోయింది. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్, జై తెలంగాణ.
మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి.